ఎటు
ఈరోజు చండూరు మండలంలోని బంగారుగడ్డ గ్రామంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదవ విడత ఉచిత కంటి శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. పెద్ద ఎత్తున స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ఆశా వర్కర్లు కూడా దీంట్లో గ్రామాల్లో ఉన్న వృద్ధ మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, కంటి చూపు సమస్యతోటి, అదేవిధంగా ఇన్ఫెక్షన్స్ వల్ల ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్న వృద్ధులను ఇక్కడ తీసుకొచ్చి ఈరోజు టెస్ట్ చేయడం జరుగుతుంది. Shankara hospital, Phoenix and Komatireddy Susheelamma ఈ మూడు సంస్థలు కలిసి పేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్ చేపించాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున గత ఆరు నెలలుగా మునుగోడు నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోతున్నాం. రాబోయే రోజుల్లో కూడా నిరంతరంగా ఈ పేదలకు కంటి సమస్య అనేది మునుగోడు నియోజకవర్గంలో ఉండకుండా ఏది ఏమైనా సరే మునుగోడు నియోజకవర్గ పేదలకు అందరికీ కూడా ఉచితంగా కంటి చికిత్స అంది అందించాలన్న లక్ష్యంతో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో కూడా శంకర హాస్పిటల్ వాళ్ళ నేతృత్వంలో ఎల్వి ప్రసాద్ I institute ఒక భాగస్వామ్యంతో కూడా మునుగోడులో ఒక కంటి ఆసుపత్రిని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అందుకు సంబంధించిన చర్చలు కూడా జరిగినాయి. ఎందుకంటే వీళ్ళందరినీ హైదరాబాద్ తీసుకుపోయి సర్జరీ చేయాలంటే మూడు రోజులు పడుతుంది. అదే మునుగోడులో అయితే నెక్స్ట్ డేనే మనం డిశ్చార్జ్ చేయొచ్చు. కాటరాక్ట్ చేస్తే చాలా దగ్గర కాబట్టి చాలామంది ఇప్పుడు కొంచెం హైదరాబాద్ అంటే భయపడుతున్నారు. కానీ మునుగోడులో తప్పకుండా ఏర్పాటు చేస్తాం రాబోయే రెండు మూడు నెలల్లో. చేసిన తర్వాత దాదాపు కొన్ని వేల మంది మునుగోడుతో పాటు నకిరేకల్, నల్గొండ చుట్టుపక్కల ప్రాంతం ప్రజలందరూ కూడా వచ్చి ఫ్రీగా చేసుకోవచ్చు ఆపరేషన్, డబ్బులు లేకుండా. వాళ్ళు ఇప్పుడు పిల్లలు వాళ్ళని ఉదయం తీసుకొచ్చి సాయంత్రం తీసుకుపోవచ్చు, లేదంటే సాయంత్రం తీసుకొచ్చి టెస్ట్ చేయించి ఆపరేషన్ ఇచ్చి తెల్లారి ఈవినింగ్ తీసుకుపోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోతున్నామని తెలియజేస్తున్నాం.
సార్, కాళేశ్వరం గురించి.
అది కేవలం డబ్బుల కోసం ఆనాడు అవసరం లేకున్నా సరే లక్ష కోట్లు అప్పు చేసి కాంట్రాక్టర్ల కోసం తుమ్మిడిహట్టి దగ్గర నీళ్లున్నా సరే కాదని మేడిగడ్డ దగ్గర కట్టిండ్రు. అది డిజైన్ లోపం, అశ్రద్ధ, నిర్లక్ష్యం, అవినీతి చోటు చేసుకుంది. కాబట్టి కారకులు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే కఠినంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని శిక్షించాలని చెప్పేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన చేసిన దానికి బాధ్యులు ఎవరైతున్నారో వాళ్ళని చాలా సీరియస్గా ఎంక్వైరీ చేసి వెంటనే కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని శిక్షించాలి.
సార్, ఇంకో గొ- గొర్రెల స్కామ్ కూడా నడుస్తుంది కదా సార్ దాని?
గొర్రెల స్కామ్ కూడా, గొర్రెల స్కాము, ఫోన్ ట్యాపింగు, ఇసుక mafia, land mafia, liquor mafia, granite mafia, భూముల, నేను చెప్తున్నా కదా, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం మీద ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇంతవరకు ఇంకా ఎవరిని కూడా కఠినమైన చర్యలు తీసుకోలేదని చెప్పి తప్పకుండా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను సూచిస్తున్నా ప్రభుత్వానికి. Thank you.
Thank you.